Paragraph writing. పూజ, ఈరోజు నీ హోంవర్క్ ఏంటి?
హాయ్ అక్క, టీచర్ నాకు కొన్ని ప్రాంప్ట్లు ఇచ్చారు. నేను వాటి నుండి ఒక పేరాగ్రాఫ్ రాయాలి.
పేరాగ్రాఫ్ రాస్తున్నావా? హో, అవును, నాకు గుర్తుంది. బోర్డ్ ఎగ్జామ్లో నాకు దానికి 7 మార్కులొచ్చాయి. సులభం, నువ్వు స్టెప్స్ ఫాలో అయితే. రా, నేను నీకు సహాయం చేస్తాను. ముందుగా టీచర్ ఇచ్చిన ప్రాంప్ట్లను చదువుదాం. You were alone at home. Parents went out of station. Aunt and family gave a surprise visit. You had to take care. Served tea and snacks. Enjoyed. Learned responsibility. ముందుగా అన్ని పాయింట్స్ను జాగ్రత్తగా చదువు. తర్వాత ఈ సంఘటన దేని గురించి చెప్తోందో చెప్పండి.
ఈ విషయం నేను ఒంటరిగా ఉండడం మరియు అతిథులు వచ్చినప్పుడు అన్నీ నేనే నిర్వహించుకోవలసి రావడం గురించి.
ఇప్పటివరకు నువ్వు చాలా బాగా చేశావు. నువ్వు పేరా రాసే ముందు నేను నీకు పరీక్షలో ఉపయోగించాల్సిన ఒక సులభమైన ట్రిక్ చెప్తాను. ఎల్లప్పుడూ ముందుగా పేజీ మధ్యలో టైటిల్ రాయాలి మరియు దానికి అండర్లైన్ చేయాలి. తర్వాత ఒక లైన్ వదిలివేసి మీ పేరా రాయడం ప్రారంభించండి. మీ పేరాగ్రాఫ్ మూడు భాగాలుగా ఉండాలి. ప్రారంభం, బిగినింగ్, one day, once, previously మొదలైన పదాలతో ప్రారంభం ప్రాంప్ట్ రాయడం ద్వారా ప్రారంభించండి. ఇది మొదటి పేరా. ఇది మీ అంశానికి ప్రాథమిక పరిచయాన్ని ఇస్తుంది. ప్రధాన భాగం, middle, suddenly, after some time, luckily మొదలైన పదాలతో ప్రారంభించండి మరియు మూడు నాలుగు పంక్తుల్లో ఏం జరిగిందో వివరించండి. రెండవ పేరా మీ ప్రధాన భాగం. ఇది ఇచ్చిన ప్రాంప్ట్ యొక్క ప్రధాన అంశాలను వివరిస్తుంది. ముగింపు, end. In the end, finally, I learned మొదలైన పదాలతో ప్రారంభించి మిగిలిన వాటిని రాయండి. చివరి పేరా ముగింపు. మరియు ప్రతి పేరా తర్వాత ఒక లైన్ వదిలివేయడం గుర్తుంచుకోండి. ఇది మీ పేరాగ్రాఫ్ స్పష్టంగా మరియు బాగా కనిపించేలా చేస్తుంది. ఇప్పుడు ఈ ఫార్మేట్ ఉపయోగించి పేరాగ్రాఫ్ రాయడానికి ప్రయత్నిద్దాం. సిద్ధంగా ఉన్నావా?
హా అక్క.
ఇప్పుడు ఒక మంచి టైటిల్ ఆలోచించు.
అక్క, surprise visit when I was alone at home. నీకు ఇది ఎలా అనిపించింది?
ఇది చాలా పెద్దగా ఉంది. దీన్ని కేవలం రెండు మూడు పదాలకు ఎందుకు కుదించకూడదు?
సరే అయితే, సర్ప్రైజ్ విజిట్.
పర్ఫెక్ట్. దీన్ని కరెక్ట్గా పేజీ మధ్యలో రాసి అండర్లైన్ చెయ్యి. ఇప్పుడు మన కథను ప్రారంభిద్దాం.
One day.
Correct.
ఇప్పుడు నీ పాయింట్స్‌ను చూసి 2, 3 లైన్లలో రాయి. One day I was alone at home. My parents had gone out of station. I was feeling nervous but also excited to be alone for the first time.
ఇప్పుడు రెండవ పేరాగ్రాఫ్. తదుపరి పాయింట్ను ఉపయోగించు.
Suddenly, my aunt and her family made a surprise visit. I took care of my guests by welcoming them. I offered them tea and snacks. I even made fruit custard for them.
ఇప్పుడు చివరి paragraph.
In the end, everyone enjoyed their stay. I felt proud that I was able to manage everything on my own. I learned how to be responsible.
Wow! ఎంత అద్భుతమైన పేరా రాసావ్! పూజ, నువ్వు అన్ని స్టెప్స్‌ను సరిగ్గా పాటించావు.
Thank you అక్క. నేను ఫార్మేట్ను అర్థం చేసుకున్న తర్వాత రాయడం సరదాగా మరియు సులభంగా మారింది. అక్క, నాకు మరో రెండు ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా వచ్చాయి. Last winter, my family and I visited the Taj Mahal. White marble looked beautiful, big garden and fountains, amazed by its history and artwork, proud to see such a wonder in India. Write a paragraph of about 100 words describing your experience. You are fond of painting and spend a lot of time painting. Write a paragraph of about 100 words describing the enjoyment painting gives you.
అరే! నువ్వు ఈ ఫార్మాట్‌ని చాలా తేలికగా రాయగలవు. రా, ప్రాక్టీస్ చెయ్యి.